నుంచి వస్తాను. స్వచ్ఛంద సంస్థ అంటే మీకు ఎవరికైనా తెలుసా? తెలుసా తెలీదమ్మా? తెలీదా? స్వచ్ఛంద సంస్థ అంటే కొద్దిగా సోషల్గా వాళ్ళకి సేవ చేయడం అన్నమాట. అంటే గ్రామాల్లో కానీ వేరే ఏదైనా ఊరికి సంబంధించి కానీ లేదా తోటకు సంబంధించిందో కానీ ఏదో ఒకటి సేవ చేయడం అన్నమాట. ఎటువంటి డబ్బులు ఆశించకుండా స్వచ్ఛందంగా సేవ చేసేదాన్ని స్వచ్ఛంద సంస్థలు అంటారు.
ఫోన్ నంబర్ రాయి. తెలీదా? మన ఈడ ఊరు
ముఖ్యంగా ఇప్పుడు ఈ ఊరికి వచ్చిన కారణం ఏమంటే, మన అనంతపురం జిల్లాలోనే కరువు ప్రాంతం ఉంది ఎక్కువ.
మీరు ఇక్కడ రండి,
నీళ్లు చాలా అడుగంటిపోతున్నాయి.
ఇక్కడ రండి, అక్క. ఆడ కూర్చోకూడదు, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
కేవలం వర్షం పైనే మన పంట పొలాలన్నీ ఆధారపడి ఉంటాయి. ఊర్లో 2-3 అట్లా బోర్ కింద బావులు ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఎక్కువ 90% మనమంతా వర్షం పైనే ఆధారపడి ఉంటాం. వర్షం ఎప్పుడు వస్తుందో పైకి చూడడం, వర్షం పడతా అంటే మొక్క విత్తనాలు నాటడం, ఇంకా కాసుకొని ఉండడం. వర్షాలు వస్తే అతివృష్టి, లేదంటే అనావృష్టి అనేటట్లు అయిపోతుంది. ఈ టైంలో మనమంతా ఏం చేయాలంటే భూగర్భ జలాల్ని మనం కాపాడుకోవాలి. అంటే దానిని పెంపొందించే విధంగా మనము ప్రయత్నాలు అయితే చేయాలి. అవి చేయాలంటే పంటల దగ్గర ఉన్న చెక్ డ్యాములు కట్టేది, నీళ్ళని అక్కడికే స్టోరేజ్ అయ్యే విధంగా చూడడం, అక్కడే నిల్వ పెట్టేది. తద్వారా ఏమవుతుందంటే నీళ్లు భూగర్భంలోకి ఆటి నుంచి జలాలన్నీ అక్కడే నిక్షిప్తమవుతాయి. మనకి పక్కన బోర్లకి దానికి రీఛార్జ్ అవుతాయి అన్నమాట. వాటర్ కూడా పొలాల్లో పంటలు వేసుకునేకి కానీ మనకి బోర్లు అవి కానీ ఉంటాయి కదా, నీళ్లు కానీ బాగా కొన్ని ఇంకిపోయి ఉంటాయి. ఆ టైంలో అట్లా నీళ్లు నిలవడం వల్ల మనకేమవుతుంది, నీళ్లు కానీ దాంట్లోకి బోర్లేకి వస్తాయి. ఇది ప్రొసీజర్ అన్నమాట. ఈ కార్యక్రమాలు చేసేకే ఫస్ట్ 11 గ్రామాలు ఎంచుకున్నాం. ఆ 11 గ్రామాల్లో మీదొక గ్రామం. నేను ఫస్ట్ అడుగుతా అంటే శ్రీనివాస్ చౌదరి అన్నకు అడిగిన, అన్న ఇట్లుంది పరిస్థితి అని. First of all Srinivas Chowdary అన్నకి చాలా thanks. ఎందుకంటే పాపం ఆయన అడుగుతాంట్లైనా అన్ని పాటించి నాకు ఇంతమంది ముగ్గులే చేసేటట్టు చేసినాడు. మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ ఉండే ఆడవాళ్ళందరికీ నమస్కారం. పాపం ఎండగాని లెక్క చేయకుండా ముగ్గులు వేసినారు పాపం.
ఫోన్ నంబర్ చెప్పు.
నాకు ఎండకు రోజు 2 నిమిషాలు ఉండేకి కాలేకపోయింది. కాబట్టి మీ అందరికి thanks మా. ఇంకా మీ ఊరు గురించి మాట్లాడాలనుకుంటే నాకు అన్న ఇప్పుడే చెప్పినాడు, ఎందుకంటే ఈ ఊరు గురించి నాకు తెలియదు. మీరు ముగ్గు ఎందుకు వేసినారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? ముగ్గు ఎందుకు వేసినారో మీకు ఐడియా ఉందమ్మా? మీ ఊరు కాబట్టి మీరు వేసినారు, ఏం వేసినారు, ఎందుకు వేసినారు అని. అంటే నాకు ఈ ఊరు గురించి తెలియదు, నేను బయట ఊరు నుంచి వచ్చిన, నాది ఈ జిల్లానే. ఈ ఊరు పరిస్థితులు ఎట్లున్నాయి, ఎక్కడ ఏముంది, ఎక్కడ కొండ పొలాలు ఉన్నాయి, ఎక్కడ స్కూల్ ఉంది, ఎక్కడ చర్చ్ ఉంది, ఎక్కడ మసీద్ ఉంది, ఎక్కడ గుడి ఉంది, ఎక్కడ వీధులు ఉన్నాయి, ఇట్లాంటివన్నీ తెలుసుకునేకి ఈ మ్యాప్ చూస్తే అర్థమైపోతుంది.
అంటే నేను అర్థం చేసుకోవాలా, మీరు ఇక్కడ వచ్చిన మీకు అందరికీ కూడా ఓహో ఇది ఇందుకోసం వేసినాం అనేది అర్థం కావాలనే ఉద్దేశంతోనే మీ చేతుల ద్వారానే అవి వేయించిండేది. మేమే మనుషులు పెట్టి వేయించేది ఒక నిమిషం పట్టదు. కానీ మీరేస్తే మీ ఊరు ఏం చేస్తున్నాము. ఇప్పుడు మీరందరూ డ్వాక్రా సంఘాలు దాదాపు 16 సంఘాలు ఉన్నాయంట, నిజమేనా? ఇక్కడ ప్రతి నెల 16వ తేదీ మీటింగ్ బాగా కంటిన్యూ చేస్తున్నారు కదా. ఒక గ్రూప్లో ఒక లీడర్ ఉంటారు, ఒక సెక్రటరీ ఉంటారు. గ్రూప్ బాగుపడాలంటే ఏమంటే ఆ ఇద్దరిపైనే వాళ్ళు ఖచ్చితంగా మనుషులైతే నీట్గా మిగతా వాళ్ళని అందరినీ ఓ దారిలో పెడతారు. ప్రతి నెల ఈ టైంకి కట్టుకోవాలా, లోన్ తీసుకోవాలా, ఈ జమ చేసుకోవాలా, వడ్డీ ఎంత పడుతుంది, బ్యాంక్ కరెక్ట్ కడుతున్నాం లేదా.
నీళ్ళు అయితే వెంటనే జలుబులు వచ్చేది అట్లా ఒకటే నీళ్ళు. చేలో పోయినా ఫిల్టర్ నీళ్ళే వాడతాను.
బగిలి సార్.
వర్షాలు ఉన్నాయి, కొన్ని బోర్లు ఉన్నాయి. వాటర్ బోర్లు ఉన్నాయి కొన్ని. వానకే ఎక్కువ, బోర్లు తక్కువే ఉన్నాయి.
ఊర్లోకి వచ్చే వాటర్ ఏమి ఉన్నాయి మేడం, కానీ తాగడానికి ఊర్లే.
ఎక్కువ వాటర్ సోర్స్ బోర్లు.
అవన్నీ పెట్టినాక ఇస్తాం. వాసన చూస్తా ఉన్నారు. అరసద్దండి, అరసద్దండి.
వాటర్ మొత్తం బాగా వస్తున్నాయి.
ఏ లక్ష్మీదేవి అలిగినావా? రాడికి ఫోటో దిగవా? ఏ ఫోటో రాదా?
వచ్చిందా?
రాపా భాస్కరు.